Telangana assembly ఎన్నికల్లో సత్తా చాటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే రిజల్ట్ రిపీట్ చేయాలని అనుకుంటుంది. మొత్తం పదిహేడు ఎంపీ సీట్లకు గాను పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు కైవసం చేసుకోవాలని భావిస్తోంది. అందుకు తగ్గట్లుగా గెలుపు వ్యూహాలను రచిస్తోంది. సర్వేల ఆధారంగా విజయం సాధించే అభ్యర్థులకే సీట్లు కేటాయిస్తామని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఆ పేర్లను సెంట్రల్ కమిటీకి పంపించి అభ్యర్థులను సెలెక్ట్ చేయనున్నారు. మొత్తం పదిహేడు స్థానాల్లో సగం సీట్లకు అభ్యర్థులు ఖరారైనట్లు సమాచారం. రెండు రోజుల క్రితం కొడంగల్లో పర్యటించిన CM Revanth Reddy మహబూబ్ నగర్ అభ్యర్థిగా కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే వంశీచందర్ రెడ్డిని ప్రకటించారు. ఇక మిగిలిన పదహారు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉండగా బీఆర్ఎస్ నుంచి ఇటీవల పార్టీలో చేరిన నలుగురికి సీట్లు కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకు అదే స్థానం కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి, వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్ల, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కి సికింద్రాబాద్, సినీ హీరో అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్లు ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. వీరితో పాటు కాంగ్రెస్ సీనియర్ నేతలు జానారెడ్డికి Nalgonda M P ticket, M L C T Jeevan Reddy Nizamabad, Suresh Kumar షెట్కర్కు జహీరాబాద్ MP టికెట్లు కేటాయించినట్లు వార్తలు వస్తున్నాయి. వీరి అభ్యర్థిత్వానికి party high command green signal ఇచ్చిందని, త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే ఛాన్స్ ఉందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. వంశీచందర్ రెడ్డికి ఇప్పటికీ టికెట్ కన్ఫర్మ్ కాగా ఈ ఏడు సీట్లకు కూడా అభ్యర్థులు దాదాపు ఖరారైనట్లే. ఇక మిగిలిన తొమ్మిది సీట్లకు అభ్యర్థుల ఎంపిక కసరత్తు జరుగుతోంది. పట్నం దంపతులకు వికారాబాద్ జిల్లా రాజకీయాల్లో మంచి పట్టు ఉండటంతో సునీతకు చేవెళ్ల సీటు కేటాయించేందుకు సిద్ధమయ్యారు. వెంకటేష్ నేత సిట్టింగ్ ఎంపీ కావటంతో ఆయనకే మరోసారి అవకాశం కల్పించనున్నారు. ఇక దేశంలోనే పెద్ద నియోజకవర్గమైన మల్కాజిగిరి నుంచి కంచర్ల బరిలోకి దిగేందుకు రెడీ అయ్యారు. అల్లు అర్జున్ సినీ గ్లామర్ ఆయన గెలుపునకు పనికొస్తుందని కాంగ్రెస్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. బొంతు రామ్మోహన్ విద్యార్థి నేతగా రాజకీయాల్లోకి వచ్చారు. హైదరాబాద్ మేయర్గాను పనిచేశారు. ఆయన భార్య ప్రస్తుతం చెర్లపల్లి కార్పొరేటర్గా ఉన్నారు. బలమైన యాదవ సామాజిక వర్గానికి చెందిన బొంతు టికెట్ కేటాయిస్తే ఈజీగా గెలుస్తామని కాంగ్రెస్ యోచిస్తున్నట్లు సమాచారం.